Welcome to MeeTV news. నేను ప్రసాద్. ప్రస్తుతం మనం కల్వకుర్తి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం కార్యాలయంలో ఉన్నాం. ఇక్కడ వారు సంబంధించిన ఒక అధికారి ఉన్నారు. రైతులకు ఏదైతే ఎరువుల కొరత జరుగుతున్న క్రమంలో రాష్ట్రంలో పెద్ద ఎత్తున కూడా ఇది దుమారం రేపుతుంది. ఎందుకంటే రావాల్సిన స్టాక్ ఎంత, ఉండాల్సింది ఎంత, రైతులకు ఇప్పుడే వాళ్ళు క్యూలు కట్టి దాదాపు 10 బస్తాలు కావాల్సిన వాళ్ళకి కేవలం 2 బస్తాలు ఇచ్చి అడ్జస్ట్మెంట్ చేస్తూ ఉన్నారు. ఎందుకు కేంద్రం నుంచి రావాలా, రాష్ట్రం నుంచి రావాలా? ఇక్కడ మన దగ్గర ఒక సార్ ఉన్నాడు, అధికారి ఉన్నారు, వారిని అడిగి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఎరువుల కొరత ఎక్కడ జరుగుతుంది?
అంటే మామూలుగా ఎరువుల కొరత అంటూ ఏం లేదు సార్. కాకపోతే ఫ్రీక్వెంట్గా రావాల్సింది కొంచెం లేటుగా వస్తుంది. ఇప్పుడు రైతులకు ఏంటంటే ఒక అభద్రతా భావం ఉంది వాళ్ళకి. ఇప్పుడు అంటే వాళ్ళు ఎక్కడైతే చేయాల్సిన దానికంటే వాళ్ళకి రావాల్సింది ఒక్కరోజు సార్ తీసుకుపోదామని ఆలోచన ఉంది ఒకటి.
దాదాపు రాష్ట్రంలో ఇది 15 రోజుల నుంచి కూడా రైతులకు ఒక ఇబ్బందిగానే అవుతుంది.
అవును
ఈ పంట వేసుకునే టైంలోనే సకాలంలో రైతులకు ఎరువులు అందించకపోతే వాళ్ళు పంట నష్టం జరిగే అవకాశం ఉంటుంది. దానికి రాష్ట్రం కానీ కేంద్రం కానీ పూర్తి బాధ్యత వహించాల్సిన అవసరం కూడా అది తెలుసు. సో ఎందుకు ఇక్కడ మీకు కొరత ఉందంటే రాకపోవడం దాన్ని కొరత అంటారు కదా సార్. మనకి ఇప్పుడు సకాలంలో వేయలేకపోతున్నాం దాన్ని చెప్పండి సార్ వివరంగా.
అవును అవును అవును. అంటే సార్ ఇప్పుడు మన కల్వకుర్తి ప్రాపర్లో మండల్ హెడ్ క్వార్టర్ ఇది. ఇప్పుడు మన వ్యవసాయ సహకార సంఘంతో పాటు ఆగ్రోస్ అంటే ఒక 10-15 షాపులు ఉంటాయి సార్. అందరికి సప్లై అవుతుంది. మనకు దానిలో భాగంగా మనకు కూడా సప్లై అవుతుంది యూరియా. అంటే రోజు ఒక లారీ వస్తుంది. ఒక లారీ అంటే 300 బస్తాలు వస్తుంది. ఈరోజు 12.6 అంటే 280 బస్తాలు వచ్చింది. ఈరోజు 150 మందికి కవర్ చేసాం. రెండు రెండు అంటే మళ్ళీ ఇదే రైతుకు రేపు కూడా ఇస్తాం. అయితే వాళ్ళు ఏంటంటే భావం ఎట్లుంది అంటే తొందర రావాలి, మాకు ఒకటే రోజు 2 రోజులు నిలబడాలా అన్నట్టుగా కొద్దిగా అగ్రెసివ్ ఉన్నారు. కానీ మామూలు రోజు వస్తే ఫ్రీక్వెంట్గా ఉందని భావన ఉంటే వాళ్ళు ఏం అంత భయపడరు. ఆ భావంతో తొందర కొద్దిగా ఎక్కువ క్రౌడ్ అనేది అనిపిస్తుంది.
ఫర్దర్గా మీకు అంటే జనరల్గా ఎంత స్టాక్ రావాలి ఇక్కడికి, ఎంత స్టాక్ ఉంటే రైతులకు ఇలాంటి గొడవ లేకుండా ప్రాబ్లం లేకుండా ఈజీగా వచ్చి తీసుకునేలా ఉంటుంది? మనకు రావాల్సిన స్టాక్ ఎందుకు పరిమితికి మించి వస్తుంది?
పరిమితికి మించి అంటే పరిమితికి లోబడి వస్తుంది అనేది భావన. కానీ మామూలుగా రోజు వస్తుంది లారీ మన దగ్గరికి. కాకపోతే ఏంటంటే జనాలు ఉందో లేదో బయటకు పోతే వేరే రకంగా ఇస్తున్నారు. మన దగ్గర ఏంటంటే ఇది గవర్నమెంట్ అవుట్లెట్ కాబట్టి మనం 266.5కి ఇవ్వాలి. రైతులంతా వేరే దగ్గర పోతే వేరే రకంగా ఆలోచనతో పోతలేరు. అంతా ఇక్కడ మన రైతులు కాబట్టి మన దగ్గరికి వస్తారు ఎక్కువ శాతం. ఇక్కడ గుమిగుడుతారు ఎక్కువ. మళ్ళీ ఈరోజు మార్నింగ్ నుంచి ఇచ్చినాము, మళ్ళీ రేపు వస్తారు. మామూలుగా పెద్దగా ఒక గంట 2 గంటలు అలజడి పడుతుంది, తర్వాత మళ్ళీ ఫ్రీ అయిపోతుంది, మళ్ళీ రేపు వస్తారు.
సో కొరత ఉన్నందుకే బయట బ్లాక్ నడుస్తుంది. బ్లాక్ అంటే మీరు అన్నట్టుగా ఓకే, దీన్ని మనం స్వీకరించాలి, ఎందుకంటే జరుగుతుంది ఈ వ్యవహారం జరుగుతున్న క్రమంలో ఒక బస్తాకి బ్లాక్ అంటే ఎంత ఎక్కువ తీసుకుంటున్నారు, అవసరం లేకుండా ప్రభుత్వమే వాళ్ళకు సమకూర్చితే బాగుంటుంది. కాకపోతే ఫర్దర్గా మీరు ఇక్కడ ఉన్న ఆందోళన ఒకటైతే రైతుల్లో బలంగా కూడుకుంది.
సకాలంలో రైతు అంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచా, రాష్ట్ర ప్రభుత్వం ఏమంటుంది, కేంద్ర ప్రభుత్వం నుంచి రావట్లేదు అంటారు. కేంద్ర ప్రభుత్వం ఏమంటుంది, మేము ఇవ్వాల్సింది కానీ ఎక్కువ ఇచ్చినాము అంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వం మేము అదనంగా మేమే మళ్ళీ మేము తెప్పించుకొని ఇస్తున్నాము అంటున్నారు. రైతులకు మీరు ఏం చెప్పాలి?
రైతులు భయపడాల్సిన పని లేదు సార్. ఇప్పుడైతే రోజు వస్తుంది. వాళ్ళు ఇక్కడ ఉంది అని తెలిస్తే వాళ్ళకి ఇబ్బంది లేదు, కానీ లేదనే భావనతో ఎక్కువ ఇబ్బంది పడుతున్నారు. అయితే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కాదు, మనకైతే ఫ్రీక్వెంట్గా వస్తుంది. ఇప్పుడు నీకు ఈ రోజు కూడా ర్యాక్ వచ్చింది, నిన్న ర్యాక్ వచ్చింది. ఇక్కడ కొరత అనేది కృత్రిమ కొరత లాగా అనిపిస్తుంది వాళ్ళకి అంతే మన దగ్గర. కానీ వాళ్ళకి అందరికీ ఇక్కడ కల్వకుర్తిలో దొరుకుతుంది ఇప్పుడు మామూలుగా పోతే. కానీ మన దగ్గర ఏంటంటే ఫ్రీక్వెంట్గా మన రేటు వేరియేషన్ కొద్దిగా ఉండడం వల్ల ఏమైందంటే వాళ్ళకి వీళ్ళు అయితేనే బాబు, లేకపోతే అలవాటు జనానికి ఇక్కడ ఫస్ట్ సహకార సంఘంలో దొరికినాకనే వేరే దగ్గర పోవాలనేది. ఇప్పుడు వేరే దగ్గరికి వెళ్ళిపోయారు, ఈరోజు ఫ్రీ అనే ఉంది, మళ్ళీ రేపు వస్తారు.
సహకార సంఘానికి మినిమంలో సీజన్లో ఎంత స్టాక్ ఇక్కడ మనకు గోడౌన్లో ఉంచుతుంది రాష్ట్ర ప్రభుత్వం?
సార్ రాష్ట్ర ప్రభుత్వం ఫుల్ఫిల్గా స్టార్టింగ్లో బాగా ఇచ్చింది సార్. మొత్తం తీసుకుపోయారు జనం. మనం ఇప్పటి వరకు 14,000 బస్తాలు ఇచ్చినాం ఇక్కడ ఓన్లీ మన సెంటరే.
ఈ సంఘం నుంచి, ఈ సహకార సంఘం కార్యాలయం నుంచి దాదాపు ఎన్ని గ్రామాలు లింక్ ఉంటుంది? అంటే ఒక మండలమా, రెండు మండలాలు?
ఊరుకొండ మండలం, కల్వకుర్తి మండలం. కానీ ఊరుకొండ మండలం సపరేట్ చేసారు ఇప్పుడు అగ్రికల్చర్ వాళ్ళు. కల్వకుర్తి మండలానికి 17 ఊర్లు ఉంటాయి, 17 రెవెన్యూ విలేజెస్, 5 గ్రామ పంచాయతీ అంటే 22 ఉంటాయి మనకైతే.
ఒక రైతుకి ఎన్ని బస్తాలు ఇస్తున్నారు సార్ సహజంగా?
ఇంతకుముందు ఎంత అడిగితే అంత ఇచ్చినాం మనం, వాళ్ళకు ఫ్రీక్వెంట్ అది లిమిటేషన్ ఏం పెట్టలేదు. ఇప్పుడు మాత్రం ప్రతి రైతుకు 2 బస్తాలు ఇస్తున్నాము. మళ్ళీ రేపు వస్తే కూడా ఇస్తున్నాము, మళ్ళీ రేపు ఇస్తున్నాం వాళ్ళం, లేదనే అనట్లేము. కాకపోతే తీసుకుపోయి ఒకటి దగ్గర పెట్టుకుంటే మిగతా వాళ్ళకి ఇబ్బంది అవుతుంది అనే దానికి కొద్దిగా రిస్ట్రిక్షన్ పెట్టాం. ఈ రేపు ఎల్లుండి ఫ్రీ అయిపోతుంది అంట సార్. ఈ రోజుకు అయితే ఈ రోజు వచ్చింది, మళ్ళీ రేపు కూడా ఒక లారీ వస్తుంది మనం.
అంటే దీనివల్ల మీరు రైతులకు ఇంకొక వారం రోజుల్లో మనం క్లియర్ చేయొచ్చా వాళ్ళకున్న అపోహని?
మొత్తం చేయొచ్చు సార్, అసలు భయపడాల్సిన పనే లేదు సార్. వాళ్ళు ఈ వారం రోజులు మొత్తం ఫ్రీ అయిపోతుంది యూరియా అనేది.
నాకు ఇది దాదాపుగా ఒక 5 రోజుల నుంచి ఒక రైతు, సన్నకారు రైతు 5 రోజుల నుంచి ఇదే ప్రాబ్లం చెప్తా ఉన్నాడు. ఆయన ఎక్కడెక్కడ ఉన్న మిడ్జిల్ కానీ, కోరుకొండ కానీ, కల్వకుర్తి కానీ, తాండూరు కానీ, ఈ మండల హెడ్ క్వార్టర్లన్నీ తిరుగుతూ ఉన్నంట వాళ్ళ నాన్నగారు. ఆయన కూడా ఎక్కడ దొరకట్లేదు అంటే కూడా నేను ఈ రోజు వార్త చేయడానికి ప్రధాన కారణం. అలాంటి రైతులకు మీరిచ్చే భరోసా ఏంటి సార్?
దానికి నేను చెప్తా సార్. ఇప్పుడు ఈ రోజు అతను మీరు ఎవరైతే రైతు చెప్పినారో వాళ్ళు ఈ రోజు వస్తే దొరకలేదు అతన్ని. అయితే మేము అక్కడ అవుట్లెట్ దగ్గర నిలబడి ప్రతి నెంబర్ రాసిస్తున్నాం. ఈ రోజు మాకు సాయంత్రం ఫోన్ చేయండి, మీరు ఈరోజు చేయండి, నీకు రేపు అందుబాటులో ఉండేటట్టు చూస్తాను నేను. ప్రతి ఒక్క రైతుకి నా నెంబరే ఇస్తున్నా, రాసి ఇస్తున్నా వాళ్ళకే. ఇస్తే ఏమవుతుందంటే వాళ్ళు సాయంత్రం చేస్తారు. ఇప్పుడు ఇక్కడ మనం సాయంత్రం వచ్చినా ఇచ్చే పరిస్థితి ఉండదు సార్. రేపు మార్నింగ్ ఇస్తాం మనం మేము. అందుకని సాయంత్రం వాళ్ళకి ఇంటిమేషన్ పోతే వాళ్ళు ఉదయం వచ్చి ఉంటారు, ఒక గంట సేపట్లో మనం వాళ్ళకి ఇచ్చి తోలిస్తున్నాం, పంపిస్తున్నాం.
Thank you అండి. మొత్తానికి ఇక్కడ ఏదైతే మనము ఇక సహకార సంఘ కార్యాలయంలో ఉన్నామో రైతులకి 100కి 200% ఇంకొక 4 నుంచి 5 రోజుల్లో ఎవరికి షార్టేజ్ లేకుండా అందరు కూడా మేము వాళ్ళని అంటే ఎరువులు అందేలా చూస్తాము. ఇప్పటికీ నిజంగా కొంచెం ఎరువుల కొరత అయితే ఏర్పడ్డది. అక్కడక్కడ రైతులు కూడా ఇబ్బంది పడే ఆలోచన కూడా ఉంది. కాకపోతే ఏంటంటే సకాలంలో కొంచెం స్టాక్ రాక కొంచెం రైతులు ఇబ్బంది పడవలసి వస్తుంది. ఇంకొక 3 నుంచి 5 రోజుల్లో ఇవన్నీ క్లియర్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక్కడ అధికారులు కూడా చెప్పాల్సింది ఏంటంటే మనకు కేంద్రమా రాష్ట్రము అంటే రావాల్సిన ఆ లోడు కన్నా వాళ్ళు కొంచెం తక్కువనే ఇచ్చారు. అయినా కూడా మేము రైతులకు మరి ఎంత కావాలో ఆ లిమిటేషన్ ఇప్పటి వరకు తీసుకెళ్ళండి, మళ్ళీ ఫర్దర్గా కావాలంటే ఇంకొక 3 నుంచి 4 రోజుల వ్యవధిలో మళ్ళీ మీకు అడ్జస్ట్మెంట్ చేస్తాం. అందరికీ సమానంగా ఇచ్చి అందరినీ సాటిస్ఫై అంటే కొంచెం వాళ్ళకు వచ్చేలా చూస్తున్నాము. రైతులు కూడా ఎక్కడ ఆందోళన చెందొద్దు. ఎరువుల కొరత ఉందని ఏదైతే ఉంది ఒక 10 రోజులు జరిగింది, కానీ రాబోయే రోజుల్లో కూడా మేము 100% రైతులకు ఎరువులు అందేలా చూస్తామని ఇక్కడ స్థానిక అధికారులు చెప్తా ఉన్నారు. మొత్తానికి చూస్తున్నాం MeeTV news నేను ప్రసాద్, కల్వకుర్తి నుండి.